హలో ఆల్, నా ఫ్రెండ్స్ అయితే నాకు ఛాలెంజ్ ఇచ్చేసారండి. ఏంటా ఛాలెంజ్ అంటే Restaurant style chicken keema biryani కావాలి అనేసి అన్నారు. సో రెస్టారెంట్ స్టైల్ అన్నారు కాబట్టి రెస్టారెంట్స్లానే మనం సర్వ్ చేయాలి కదా, అందుకనే అలా చూపించాము. ఇక్కడ చూసారా బిర్యానీ ఎంత బాగుందో, కలర్ఫుల్గా, రైస్ కూడా పొడి పొడిలాడుతూ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చూసేయండి ఈ రెసిపీని. ఫస్ట్ మనం 500 గ్రామ్స్ కీమా తీసుకొని 2 స్పూన్స్ చిల్లీ పౌడర్, ఆ తర్వాత 1 spoon coriander powder, 1 spoon cumin powder వేసుకున్న తర్వాత 1 spoon ginger garlic paste and half cup curd వేసుకోవాలి. కర్డ్ వేసుకుంటే మనకి ఏంటంటే నీసు వాసన రాకుండా ఉంటుంది అండ్ గ్రేవీ కోసం మనకి కర్డ్ అన్నది బాగా వాడుతూ ఉంటాము. సో ఇలా 20 మినిట్స్ కలిపేసి పక్కన ఉంచేసుకుందాం. ఆ తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ గీ వేసుకొని హోల్ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ కీమాకి తగినంత హోల్ స్పైసెస్ అన్నీ వేసుకుంటున్నాను. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్డ్ ఆనియన్స్ని చాప్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత 1 spoon ginger garlic paste add చేసుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్న 1 spoon ginger garlic paste add చేసుకొని ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయింది కదా, ఆ తర్వాత ఇక్కడ కొంచెం పసుపు అండ్ 2 టొమాటోస్తో ప్యూరే చేసుకున్నాను, అది కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ మనం మంచిగా కలిపేసుకొని మనకి ఆయిల్ అన్నది బయటకు వచ్చేదాకా కాసేపు మగ్గించేసుకోవాలి. ఈలోపు మనం హాట్ వాటర్ని కూడా పెట్టేసుకుందాం వేరే స్టవ్ మీద. సో మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసి ఆ తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కీమాను కూడా యాడ్ చేసేద్దాం. ఇలా మనం చికెన్ కీమాను కుక్ అయ్యేలోపు రైస్ని కూడా బాయిల్ చేసేసుకుందాం. సో ఇక్కడ వాటర్ అన్నది బాయిల్ అయిపోయిన తర్వాత హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ని వాడుతున్నాను. సో ఇక్కడ మిల్క్ ఎందుకు వాడానా అని అనుకుంటూ ఉంటారు కదా, అండ్ మిల్క్ వాడితే మనకి ఫ్లేవర్ అన్నది చాలా బాగా వస్తుందండి, అందుకనే మిల్క్ కూడా కొంచెం యాడ్ చేసాము. And ginger garlic paste and salt add చేసుకున్నాక మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి 80% దాకా కుక్ అవ్వాలి రైస్ దీంట్లో. సో కీమా అన్నది ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయింది. కొంచెం కారం తగ్గింది అని చెప్పి కొంచెం కారం అండ్ గార్నిషింగ్ కోసం నేను ఇక్కడ కొత్తిమీర అండ్ పుదీనాను కూడా యాడ్ చేసుకొని రైస్ అంతా కుక్ అయిపోయింది కాబట్టి 80% కుక్ అయిన తర్వాత నేను దాంట్లో లేయరింగ్ వేసేసుకొని పైన గార్నిషింగ్ కోసం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకున్నాం. ఆ తర్వాత లాస్ట్లో మనం ఒక పించ్ ఆఫ్ గరం మసాలాను పైనుంచి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది. ఇలా ఒక 15 to 20 minutes మనం మీడియం హీట్లో పెట్టేసుకుంటే మనకి బిర్యానీ అన్నది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా, తినాలి అని అనిపించేలాగా ఉంది కదా. అండ్ స్పైసెస్ కూడా చాలా కరెక్ట్గా సరిపోయాయండి. దీన్ని మీరు రైతాతో అండ్ ఆమ్లెట్తో సర్వ్ చేసుకొని తినచ్చు. నేను తింటున్నాను ఇక్కడ, నాకైతే నచ్చింది చూడండి, వేరే లెవెల్లో ఉంది. రెస్టారెంట్ స్టైల్లో అంటే రెస్టారెంట్ స్టైల్లానే వచ్చింది. సో మా ఫ్రెండ్స్కి కూడా మనం సర్వ్ చేసేయాలి కదా, అందుకని చెప్పి వాళ్ళకి ఇలా ర్యాప్ చేసేసి ఇచ్చాం. వాళ్ళ రియాక్షన్స్ చూసేద్దాం ఇప్పుడు.
రెస్టారెంట్ ఇంటికి వస్తుంది, సూపర్ ఉంది.